Welcome to Vanam Realestate TV. నేను మీ జ్ఞానేశ్వరి. ఈరోజు మీ ముందుకు ORR exit number 10 తారామతిపేట్కి కేవలం 3 కిలోమీటర్ల డిస్టెన్స్ లో శ్రీ గురుదేవ్ రెసిడెన్సీ అపార్ట్మెంట్ లో 2 BHK flat తీసుకురావడం జరిగిందండి. ఈ ఫ్లాట్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి 961 SFT east facing flat అండి. ఈ ఫ్లాట్ కి UDS చూసుకున్నట్లయితే 40 UDS ఉంటుంది. ఈ ఫ్లాట్ కి మనం చుట్టూ లొకేషన్ చూసుకున్నట్లయితే మనకు ఎగ్జిట్ నెంబర్ 10 తారామతిపేట్కి జస్ట్ 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే నారపల్లి వరంగల్ హైవేకి కేవలం 4 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. అలాగే ఈ అపార్ట్మెంట్ కి నియర్ బై చూసుకున్నట్లయితే నిహోక్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంటుందండి. అలాగే JSR international school ఉంటుంది. నల్లమల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుందండి. అలాగే పల్లవి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది. నారాయణ్ కాలేజ్ ఉంటుంది. ఇవే కాకుండా ఇంకా చాలా స్కూల్స్, కాలేజెస్ అన్ని కూడా వెరీ నియర్ బై ఉంటాయండి. ఎందుకంటే మనకు ఇటు చూసుకున్నట్లయితే ORR exit number 10కి జస్ట్ కేవలం 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో, అలాగే వరంగల్ హైవేకి కేవలం 4 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది కాబట్టి మంచి లొకేషన్ లో ఉందని చెప్పొచ్చు అండి ఫ్లాట్ అయితే. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మనకు HMDA layout అండి. ఫ్లాట్ ప్రైస్ చూసుకున్నట్లయితే ఎమ్యూనిటీస్ తో కలిపి 34 lakhs అండి. ఇందులో కూడా మనకు స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. దీనికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి కాల్ చేయండి. మీ నుండి అయితే ఎటువంటి కమిషన్ తీసుకోబడదు. ఎందుకంటే ఇది వచ్చేసి ప్రమోషనల్ వీడియో. మీ ప్రాపర్టీ ఏదున్నా మేము ప్రమోషన్ చేస్తామండి. ప్రమోషన్ నెంబర్ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను, కాల్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో ప్రాపర్టీతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. బాయ్.